రెడ్డి గారు. ఆ కోడికత్తి డ్రామాతో సింపతి పొందాలని అదొకటి. బాబాయిని హత్య చేసి ముందేమో హార్ట్ అటాక్ అన్నారు, తర్వాత ఏమో గుండె అదే గుండెపోటు అన్నారు, తర్వాత ఏమో గొడ్డలి పోటు అన్నారు. అది మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు నారాసుర రక్త చరిత్ర అని చెప్పి చేయటం. నిన్న కూడా సిమిలర్గానే ఉంది. అక్కడ జగన్మోహన్ రెడ్డి గారి మీద రాయి రాయపడిందని బందర్లో ఉంది ఒక కుక్క, ఏమంటారు బందర్లో, ఆయన వచ్చేస్తాడు ముందు టీవీ ముందుకు వచ్చేసి టీవీల మీద ఏదేదో వాగుతాడు. చంద్రబాబు నాయుడు గారే వేయించాడు రాళ్ళు, మీరేం నిద్రపోతున్నారా? చంద్రబాబు నాయుడు గారు వేయిస్తామంటే మీ డీజీపీ ఎవరు? మీరు వేసుకున్న వ్యక్తే కదా. మీ ఇంటెలిజెన్స్ డీజీ ఎవరు? మీరు వేసుకుందే కదా. ఇవాళ ఏంటంటే ఏదో రకంగా ముందుకు వచ్చేసి ఆ అంబటి రాంబాబు కూడా పేరు నాని గారు కూడా పేరు అక్కడ ప్రెస్ మీట్లు పెట్టేసి విమర్శిస్తూ ఉన్నారండి. ఇవన్నీ కూడా చాలా అనుమానాలకు తావుతీస్తూ ఉన్నాయి, తావిస్తూ ఉన్నాయి. ఒక సింపతి పొందాలి, ప్రజల్లో సింపతి పొందాలి, తద్వారా ఓట్లు రాబట్టుకోవాలని ఈ చీప్ ట్రిక్లు ఇక సాగు. జగన్మోహన్ రెడ్డి గారు నిష్పక్షపాతంగా ఇవాళ ప్రజలు సిద్ధంగా ఉన్నారు. తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీని ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నారు. నువ్వు ఎన్ని డ్రామాలు ఆడినా, ఎన్ని రకాలుగా నువ్వు పొర్లు దండాలు పెట్టినా ప్రజలు నిన్ను నమ్మే పరిస్థితిలో లేరు. ఖచ్చితంగా మేము ప్రజలకి పూర్తిగా రక్షణగా ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. ఇవాళ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి దేశం అంతా కూడా చేసుకున్నారు. మరొకసారి అందరికీ ప్రతి ఒక్కరికి కూడా మరి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇవాళ మచిలీపట్నంలో జరిగినటువంటి సంఘటన కూడా అంబేద్కర్ గారికి నివాళులు అర్పించుకోవడానికి మేము వెళ్ళినా కూడా వైసీపీ వాళ్ళు తీసుకొచ్చి బాక్సులు పెట్టి డీజేలు పెట్టి అక్కడ భయాందోళనమైనటువంటి వాతావరణం సృష్టించే కార్యక్రమాలు చేయటం, రెచ్చగొట్టే కార్యక్రమాలు చేయటం, ఇవన్నీ కూడా చాలా దురదృష్టకరం. ప్రజలు కూడా గమనించండి. ఈ రాష్ట్రాన్ని మళ్ళీ మనం ప్రజాస్వామ్య విలువలను కాపాడుకోవాలన్నా, ప్రతి ఒక్కరూ కూడా రాజ్యాంగ హక్కుల్ని సాధించుకోవాలన్నా మంచి నిర్ణయం తీసుకోవాలి. ఆ నిర్ణయానికి జనసేన, తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ కూటమిని గెలిపించుకోవాలని చెప్పి మరొక్కసారి మిమ్మల్ని అందరూ కూడా కోరుతా ఉన్నా.